జీవి ఆంజనేయులు గారి తరఫున స్వాగతం, సుస్వాగతం. అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు యార్లగడ్డ లెనిన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి మీడియా వెహికల్ మూవ్ అవ్వాలి. సురేష్, మీడియా వెహికల్ ముందుకెళ్ళాలి. సురేష్, మీడియా వెహికల్ ముందుకెళ్ళాలి. దయచేసి మన కార్యకర్తలందరూ కొంచెం ముందుకు వెళ్ళాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మీడియా వెహికల్ ఇంకొంచెం ముందుకెళ్ళాలి. దయచేసి మన వాలంటీర్స్ ముందున్న కార్యకర్తల్ని కొంచెం మూవ్ చేయండి. సైకో పోవాలి, సైకో పోవాలి, బొల్లా పోవాలి, బొల్లా పోవాలి. ఈ యొక్క భారీ జనసందోహం రాబోయే ఎలక్షన్లో మనకి విజయ కేతనం తెలుపుతుంది. మూవాలి అన్నా వెహికల్. దయచేసి ప్రచార రథం ముందున్న కార్యకర్తల్ని మన వాలంటీర్స్ కొంచెం క్లియర్ చేయాలి. దయచేసి రథానికి సైడ్ ఇవ్వాలండి. మన ప్రియతమ నాయకులు జీవి ఆంజనేయులు గారు భారీ జనసందోహంతో నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరి ఉన్నారు. పసుపు సైనికులారా, జన సైనికులారా, బీజేపీ కార్యకర్తలారా, మన ఉమ్మడి అభ్యర్థి మన ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు గారు, జీవి ఆంజనేయులు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను. హలో హలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, దయచేసి ముందున్న వెహికల్ ముందున్న వెహికల్ ముందుకెళ్ళాలి.
వర్ధిల్లాలి ఆంజనేయ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జీవి ఆంజనేయ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా లక్ష్మయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా లక్ష్మయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మక్కెన మల్లికార్జునరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా లక్ష్మయ్య గారి నాయకత్వం.
దయచేసి
జై జై
దయచేసి ముందున్న కార్యకర్తలు స్లోగా మూవ్ చేయాలి, వెహికల్ మూవ్ చేయాలి. దయచేసి జెండాలు పక్కన చేయాలండి. మీడియా వెహికల్ కట్టమని జెండాలు పక్కన చేయాలి. కిరణ్, జెండాలు అడ్డం చేయాలి. మీడియా వెహికల్ కి దయచేసి జెండాలు అడ్డం పెట్టొద్దు.
ఒక్కసారి జనప్రపంచంలో కృష్ణార్జునుడు యుద్ధానికి సిద్ధం.
మన palnadu పులి
కనపడుతుందా మీకు? సరైన సలహా ఇచ్చి మీకు సరైన మాట చెప్పే
మన నాయకులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన జీవి జీవి ఆంజనేయులు గారు భారీ జన సందోహంతో నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరి ఉన్నారు. మీడియా వెహికల్ ముందుకెళ్ళాలి. మహమ్మద్ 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 ముందుకెళ్ళాలి. మహమ్మద్ డీజే వెహికల్ ముందుకెళ్ళాలి. అయ్యా అయ్యా డీజే లారీ ముందుకెళ్ళాలి. అయ్యా డీజే లారీ ముందుకెళ్ళాలి. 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 డీజే లారీ ముందుకెళ్ళాలయ్యా. అయ్యా డీజే లారీ ముందుకెళ్ళాలి. ఆటో ముందుకెళ్ళాలి. అయ్యా డీజే లారీ ముందుకెళ్ళాలి. డీజే లారీ ముందుకెళ్ళాలి. దయచేసి డీజే అయిపోయింది, ముందుకు పోవాలి. డీజే వెహికల్, డీజే లారీ ముందుకెళ్ళాలన్నా దయచేసి డీజే లారీ ముందుకెళ్ళాలి.
బాబు ఆ పూలు వెళ్ళే వెహికల్ వెళ్ళిపోవాలి ముందుకి. కాగితాలు చల్లే వెహికల్ వెళ్ళిపోవాలి, వెనకాలి. మీరు వెనకాల వచ్చేయండి. పేపర్లు వెళ్ళేది వెనక రావాలి. కార్యకర్తల విజ్ఞప్తి, ఆ పేపర్ వెహికల్ ఎడం చేతికి వెళ్ళిపో, ఆపి మా వెనక మా వెహికల్ వెనకాల రావాలి. ఆ వెహికల్ ఆపాలి, ఎడం చేతి పక్క ఆపు. ఆ వెహికల్ ఆపు. కార్యకర్త ముందున్న కాగితాలు చల్లే వెహికల్ లెఫ్ట్ మా వెనకాల రావాలి. అంజి వెళ్ళు, అంజి ముందున్న కాగితాలు చల్లే వెహికల్ వెనక రావాలి, మా వెహికల్ వెనక రావాలి. మీడియా వెహికల్ ముందుకు వెళ్ళాలి. వర్ధిల్లాలి జీవి ఆంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా లక్ష్మయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మక్కెన మల్లికార్జున
నాయకత్వం సోదరులారా గమనించండి. ఈ అరాచకం చేసి ఈ తప్పు నటనతో అహంకారంతో చేసినటువంటి ఈ దొల్లాని అతి అతి కొద్ది రోజులు అతి కొద్ది రోజులలో వినుకొండ నుంచి ఈ కృష్ణార్జునులు ఇద్దరూ కలిసి ఈ కృష్ణార్జునులు ఇద్దరూ కలిసి ఈ వినుకొండ నుంచి ఈ దుర్యోధనుడిని
ముందుకెళ్ళాలి, ప్రచారంలో ముందుకెళ్ళాలి, ముందుకు
అందరికీ సోదరులారా, మీ అందరూ మీ అందరూ ధైర్యంగా, మీ అందరూ పసుపు పసుపు ఉత్సాహంతో రైతులు రథసారథులాగా మీ అందరూ ఆలోచించండి.
ముందుకెళ్ళాలి, సైడ్ కాదు, ముందుకు బాబు ముందుకెళ్ళాలి, సైడ్ కాదు. ప్రచారాలు
ఈ యొక్క దుర్యోధనుడికి అతని పక్కన ధృతరాష్ట్రుడు ఏదో చెప్తే కళ్ళు లేని ధృతరాష్ట్రుడు చెప్పిన మాట విని ఈ దుర్యోధనుడు ఈ కృష్ణార్జునుడి చేత పనులు పట్టించుకునే టైము ఆచరణ ఉంది.
ప్రచారాలు సైడ్ కాదు, ముందుకెళ్ళాలి
సోదరులారా ఆలోచించండి. ఈ దుర్యో ఈ దుర్యోధనుడు నరేంద్ర గారి దగ్గర యాభై లక్షల లంచం కలిగిన మాట వాస్తవమే కాదా? ఆలోచించండి సోదరులారా. ఎంతసేపు ఉన్నా తన తప్పు చేయాలని చెప్పడం తప్ప తన తప్పుని తన తప్పుని ఒప్పుకునే ధైర్యం లేని ఒక ఒక ఉన్మాదకుడు ఈ డొల్లా. ఈ డొల్లాకి రేపు పదమూడవ తారీఖు రేపు పదమూడవ తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీరు
బాబు, ముందు.